నమస్కారం. Sri
విగ్రహం విషయంలో ఎందుకు గాను ఇటువంటి తప్పు చేసినారు?
ఆ?
ఇది రాజకీయం కాదు. రాజకీయ నాయకులకి కంపల్సరీ ఉంటుంది.
ప్రసంగిస్తాను ప్రసంగిస్తాను అయిపోతుంది.
ఏమని కంపల్సరీ అంటే వాళ్ళు చేసినా మేము మద్దతు తెలపాల్సిందే, మేము చేసినా వాళ్ళు మద్దతు తెలపాల్సిందే. ఎవరైనా అడ్డం చెప్పినా కానీ వాడు డ్యామేజ్ చేసేదానికి ఒప్పుకుంటారు. అంత సింపుల్ లాజిక్ ఎందుకు మిస్ అయినారు, అతను ఆడుకుంటున్నాడు అని చెప్పేసి ఒక ఆలోచన. అంటే అందరు రాజకీయ నాయకులు ఒక రంగు ఉండరులేండి. ఆయన చిత్తూరు ఆయన కాబట్టి వేరే రంగు ఆలోచన చేశాడు, మనం అనంతపురం వాళ్ళు కాబట్టి వేరే రంగు ఆలోచన చేస్తాము. దాంట్లో అంత రాజకీయం అవసరం లేదు. దానికి మీరు నన్ను అడగాల్సిన అవసరం లేదు. నేను పూలే విగ్రహం విషయంలో చెప్తాను మీకు జరిగినటువంటి. పూలే విగ్రహానికి నన్ను బీసీ సంఘం వాళ్ళు వచ్చేసి అంబాపతి గోవిందు ఒక అమౌంట్ అడిగారు, కాంస్య విగ్రహం పెట్టాలి, అమౌంట్ ఇచ్చిన.
ప్రసంగిస్తాను రా.
తదుపరి వాళ్ళంతకు వాళ్ళే నేను చెప్పిన అమౌంట్, నాకు చెప్పిన అమౌంట్ పెద్ద అమౌంట్, నేను ఒక ఫిఫ్టీ పర్సెంటే ఇచ్చినారు.
ఇంటికి వచ్చింది
ఇచ్చిన తర్వాత వాళ్ళు విగ్రహం తెచ్చేసుకున్నాం మేము, సరే నువ్వు మళ్ళీ డబ్బులు కా కానీ కాదు కానీ నాకు విగ్రహ ప్రతిష్ట కావాలా అని చెప్పేసి కాలేజ్ దగ్గర పెడతాము, కాలేజ్ లోపల ఎక్కడో పెట్టిస్తాము అంటే కాలే అందరికీ ఉంది రోడ్డు మీద, మీకు పాపం జ్యోతిరావు పూలేకే స్థలం ఉండదా, ఎక్కడో చోట మంచి చోట పెట్టండి అని చెప్పిన.
యాభై మెసేజ్ వచ్చింది. సరే, కుప్పలు వస్తాను.
రోడ్డు మీద పోయి పెట్టడానికి ప్రయత్నం చేసినారు. చేస్తే ధైర్యం చాలలా, మళ్ళీ ఆయన ఎత్తుకొని పోయి పరిగెత్తిపోయేసి దాచిపెట్టినారు. ప్రభుత్వం వచ్చింది మాకు, నేను ఎలక్షన్ ఓడిపోయినా, నా బాధలు నాకు ఉంటాయి. నన్ను వచ్చి అడిగితే చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటి పర్యటన కదిరికే పెట్టారు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత. జ్యోతిరావు పూలే విగ్రహాన్ని లే ఇప్పుడు ఎవడో వస్తాడు పోయి ఆడ రోడ్లో పెట్టిపోతా అన్న, రోడ్లో పెట్టించి పెట్టాక ముఖ్యమంత్రి గారి చేత ఆవిష్కరింపజేయాలి. వాళ్ళు అడగలన్నది ఇవన్నీ నాకున్న పంతం, మీ కళ్యాణ మండపంలో కూడా అంతే పంతంగా చేస్తాను. ఎందుకంటే నేను మాట తప్పినా పోను, నాకు నేను ఏదైనా చెప్పిన తర్వాత ఊరికే పోను. జ్యోతిరావు విగ్రహం ఆడ పెట్టిన తర్వాత ముఖ్యమంత్రి పర్యటనలో ఆయన విగ్రహం ఆవిష్కరించేటువంటి కార్యక్రమం పెడితే నాకు ఆయన సెక్రటరీ గారు ఫోన్ చేశారు, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉన్నాయి ప్రసాద్ గారు, దాన్ని ఎట్లా చేస్తారో అదొకటి మీరు తప్పి తప్పించేసేయండి, చేయలేదు ముఖ్యమంత్రి గారు. ఆయన ముఖ్యమంత్రిగా చేస్తేనే కదిరికి రమ్మని, లేకపోతే అవసరం లేదని చెప్పారు. పోయేసి దానికి లాస్ట్ ఒప్పించేసి తీసుకుపోయేసి ఫస్ట్ ఆయనతోనే చేయించారు. అది మొండికి చేసి మీ విషయంలో కూడా చెప్తాను, అది ఇష్యూ కాదు, మీరు అడగాల్సిన అవసరం కాదు. ఇంతమంది అన్ని రకాలుగా మాకు కానీ సమాజానికి కానీ ఉపయోగపడేటువంటి కమ్యూనిటీ కమ్యూనిటీ చిన్న ఆలో కోరిక ఏదైనా కోరితే చేయాల్సినటువంటి బాధ్యత రాజకీయాల్లో ఉన్నటువంటి మాకు ఎప్పుడు నిరంతరం ఉంటుంది.
చెప్పు, చెప్పరా. ఒకసారి hello
అదేమి it is not costing anything, మాకు సమాజానికి చెడ్డ చేసేది కాదు, లేదంటే మాకు ఇబ్బందికరమైన పరిస్థితులు తలెత్తేది కాదు, రెండు రకాలుగాను కాదు.
హలో, అనంతపూర్ కదిరి కదిరి
ఏదో ఒక ఇన్స్పిరేషన్, శ్రీకృష్ణదేవరాయలు అంటే ఒక ఇన్స్పిరేషన్, ఒక కమ్యూనిటీకి అట్రిబ్యూట్ చేయలే, మీరు ఓన్ చేసుకున్నారు కానీ అతను అందరివాడు, ఒక ఇన్స్పిరేషన్.
షూట్కి వచ్చాను. షూట్ రా.
శ్రీకృష్ణదేవరాయలు ఈ భూమి ఉన్నంత రోజులు ఉంటాడు ఆయన చరిత్రలో, చరిత్రలో నిలిచిపోయినాడు ఆయన. కాబట్టి అటువంటి ఇన్స్పిరేషన్నే మనం ఐడియల్గా చూస్తాం.
వాళ్ళు ఈరోజు వస్తారంట హైదరాబాద్లో.
అంతేగాని దాని విగ్రహాలు పెట్టుకోవడం ముఖ్య ఉద్దేశం ఏమంటే ఎప్పటికప్పుడు వాళ్ళ గురించి ఆలోచన కానీ వాళ్ళు చేసినటువంటి పనులు కానీ
సెవెన్ డబల్ nine seven one
Six one eight two ఏమంటారు?
వచ్చే తరాలకు ఒక ఇన్స్పిరేషన్గా ఉండాలనే ఆలోచనతోనే విగ్రహావిష్కరణలు చేస్తాము. కాబట్టి దాని గురించి పెద్దగా మీరు ఆలోచన పెట్టుకోవద్దండి. మీరు అడిగిన దానికంటే మంచి స్థానంలోనే దాన్ని పెట్టిస్తాము.
సరేలే, చెప్తాను చెప్తాను.
అందరికీ ప్రతినిత్యం కనపడే రకంగానే పెట్టిస్తాం. కానీ ఎక్కడో పోయేసి ఒక మారుమూల ప్రాంతంలో పెట్టి అది నా వంతు బాధ్యత. మీరు మూడు నెలలు అడిగినారు, ముప్పై రోజుల్లో పెట్టించేస్తాను. ఖచ్చితంగా ప్రభుత్వం వస్తుంది. ఇక్కడ ఖచ్చితంగా మనం గెలవబోతాను, దాంట్లో అనుమానం ఏం పెట్టుకోవద్దండి. ఎందుకంటే రెండు ఎలక్షన్లు, ఒక ఎలక్షన్ నేను నిర్లక్ష్యంతో పోగొట్టిన ఎలక్షన్, మనము మనల్ని ప్రజలు ఓడించడం లేదు. ఈసారి నేను నిర్లక్ష్యం వహించడంలే, అలసత్వం వహించడంలే, రెండింటిలోనూ అప్రమత్తంగా ఉన్నాను. కాబట్టి ఈ ఎలక్షన్ అనేది మన చేయి దాటిపోయే ఎలక్షన్ కాదు. అందులో మీరు కూడా ఈ తాటి మీదకి వచ్చినారు. బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్ కానీ, బలిజ సోదరులు కానీ వీళ్ళందరూ ఒక తాటి మీదకి వచ్చినారు. ఇటువంటి పోలరైజేషన్ గడిచిన ఇరవై సంవత్సరాలు నేను రాజకీయాల్లో పార్టిసిపేషన్ వచ్చిన తర్వాత, పోటీ చేసేటువంటి పరిస్థితి వచ్చిన తర్వాత, ఎప్పుడో చిన్నప్పుడు నైంటీ ఫోర్లో చూసిన ఆ రోజు లీడర్ని చూడలే, కేవలం ఒక ఇష్యూని తీసుకొని రాజకీయం జరిగింది కదిరిలో. దాని ఫలితం యాభై ఆరు వేల మెజారిటీ వచ్చింది. ఆ రోజు అదొక ఇష్యూ. అది అంటే నాయకుని జొన్నా సూర్యనారాయణ ఇంకొకరిని చూడలే, ఎన్టీఆర్ గారి చరిష్మా, తెలుగుదేశం పార్టీ స్థానికంగా ఒక అంశాన్ని తీసుకొని జరిగింది అది ఆ రోజున్న పరిస్థితులు. అందుకు ఆ రోజు తర్వాత మళ్ళీ అటువంటి పరిస్థితులు ఈ రోజున నియోజకవర్గంలో ఉన్నాయి. అంత పెద్ద స్థాయిలో మెజారిటీ వస్తామా లేదంటే తగ్గుతుందా అది secondary, but win is inevitable. గెలవడం అనేది తథ్య, గెలుపు అనేది తథ్యమైపోయింది కాబట్టి ఆలోచన పెట్టుకోనక్కర్లేదు. కాకపోతే అప్రమత్తంగా ఉందాం, చివరి వరకు పనిచేయాలనే ఆలోచనతో ఉందాం. మీరు కూడా ఆ ఆలోచనకి సహకరించమని చెప్పేసి మిమ్మల్ని కోరుతా ఉన్నాను. మీరు మనసుల్లో ఒకటే గుర్తుపెట్టుకోండి, కందికుంట ప్రసాద్ అనేవానికి ఒక కృతజ్ఞతాభావంతోనే బలిజ కులస్తులతో నేను బతుకుతా ఉన్నా. నాకు ఎప్పుడు మీకు చెడ్డ చేయాలనే ఆలోచన ఉండదు. నాకు మంచి చేసినటువంటి కులం ఇది. నేను వడ్డర్లు ఎప్పుడు ప్రేమిస్తాను, ఎందుకంటే మా పార్టీ జెండా నేను ఇడిచిపెట్టిన వాళ్ళు ఇడిచిపెడతాను. ఆ కృతజ్ఞత ఎప్పుడు నా నాకు వాళ్ళ మీద ఉంటుంది. దాని తర్వాత నాకు రాజకీయాల్లో ఉన్న కృతజ్ఞత భావం ఉన్నటువంటి కులం బలిజ కులం. ఎందుకంటే నేను ఏ ఈ మీటింగ్లోనే కాదు, అన్ని మీటింగ్లో చెప్తాను. మీ కులం మీటింగ్లో నాయకులు మామూలు చెప్పుకోరు, అది నేను చెప్పుకుంటాను. ఇప్పుడు మీ చింతాసి నా ఇంట్లోనే పడుకున్నా నేను ఆ రోజు తలుపులో పోయేసి అందరూ కష్టపడి పని చేసినారు, రాత్రి మొదలు తిరిగినారు. మనిషిని నిలబెట్టేటప్పుడు ఆ రోజు గెలవచ్చు ఓడొచ్చు, కానీ రాజకీయంగా అయితే ఒక స్థిర ఒక స్థానం అయితే కల్పించినారు. కాబట్టే ఈరోజు మనగలుగుతాను, ఈరోజు పోటీ చేయగలుగుతాను. ఆ రోజు మీరు ఆ పరిస్థితి చేయకపోయింటే ఈరోజు నాకు ఈ స్థానం వచ్చేది కాదనే ఆలోచన ఎప్పుడు కూడా నిరంతరం నాతో ఉంది. కాబట్టి మీరు అన్యదా భావించద్దని. నాకు ఎప్పుడు కూడా మీ గురించి నెగిటివ్ థాట్ కానీ, మీకు ఏదన్నా చెడ్డ జరిగితేనో లేదంటే మీరు ఎదగకూడదనే ఆలోచన కానీ నాకు ఉండదు. నేనే ఇన్ఫ్యాక్ట్ నాగేంద్రకు చెప్తా ఉంటాను, మీ వాళ్ళు ఎప్పుడు కింగ్స్ కింగ్ మేకర్స్ అవుతున్నారు కానీ కింగ్స్ కావడం లేదా, మీకు అది చెడ్డ అలవాటు, మీరు ఫ్రంట్ లైన్లోకి రాలేకపోతున్నారు, ఆ లీడర్షిప్ క్వాలిటీస్ డెవలప్ కావడం లేదు, పర్ఫామ్ చేసేటువంటి పరిస్థితి. మీరు ఎప్పుడు కూడా కింగ్ మేకర్స్, గెలిపించే దాంట్లో మీరు అయితే పని చేసే దాంట్లో నేను ఇంకా వైశ్య ఆర్యవైశ్య కులాల సత్రంలో మాట్లాడినా ఈరోజు ఆర్యవైశ్య కులస్తులు పిలిచేసి సత్రంలో నాకు మాట్లాడిన రోజు చెప్పారు, ఈ భూమి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నేను గమనించింది సేవా తత్పరత ఉన్నటువంటి కులం ఏదైనా ఉంది, హిందూ ధర్మాన్ని ఆచరించే కులం ఏదైనా ఉందంటే అది ఆర్యవైశ్య కులం మొదటగా. దాంతోపాటు బ్రాహ్మణులు ఎప్పుడూ వాళ్ళు చేస్తూ ఉంటారు. కానీ ఇదే సేవా తత్పరత, ఇదే హిందూ ధర్మాన్ని కాపాడేటువంటి కులం కూడా బలిజ కులం మీకు ఈక్వల్గా చేస్తుంటారని చెప్తూ వచ్చాను. అంటే మీకున్నటువంటి బ్యూటీ ఇది. మీకున్నటువంటి నెగిటివ్ ఏమంటే ఫ్రంట్ లైన్లో పోయేసి ఓన్ తీసుకొని రిస్క్ తీసుకొని ఆ సస్టైన్ అవ్వరు, ఈల్డ్ అవుతారు, చిన్న సమస్యకి ఈల్డ్ అవుతారు. దట్ ఇప్పుడు అక్క ఉంది, నేను చూస్తాను ఆమె దగ్గర లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయి. చాలామందికి ఆ క్వాలిటీస్ లేవు, మొగల్లో కూడా చూడాలి. అదే రంగం ఇంకొక ఆమె ఎస్టీ ఆమె ఉంది మాకు, సుతన్న అని చెప్పేసి మాకు సర్పంచ్ ఒక ఆమె ఉంది, ఏమైనా ఆమె ఎక్స్ట్రాడినరీ లీడర్షిప్ ఉన్నాయి ఆమె. వాళ్ళని కోరిన ఎన్నికల్లో పోటీ చేస్తున్నట్టు కూటమి ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి నన్ను ఆహ్వానించి
అంత వీడియో ఉంది, అంత వీడియో ఉంది.
మీ వంతుగా మాకు మద్దతు తెలపల్లా, మాతో పాటు నడవాలనే ఆలోచనలో భాగంగా ఆహ్వానించినందుకు గాను మీ ఆహ్వానాన్ని మీ ఆహ్వానానికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అదే రకంగా ఈ కార్యక్రమానికి, ఈ ఆత్మీయ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి పెద్దలు బలిజ సేవా సంఘం అధ్యక్షుడికి, వేదిక మీద ఉన్నటువంటి నరసింహ మల్లన్న సార్ గారికి, అక్క సత్యమ్మక్క గారికి, అదే రకంగా బలిజ కుటుంబ సోదర సోదరీమణులకు పేరు పేరు నమస్కారాలు తెలుపుకుంటూ, నాకు ముందు రావాలంటే కొంచెం సిగ్గు ఉంది. ఏం సిగ్గు అంటే, మీ కళ్యాణ మండపం విషయంలో నేను ఇంతవరకు మాట నిలబెట్టుకోలేకపోయాను. నాకు అది ఎప్పుడూ అన్నాడుతూ ఉంటుంది, కొంచెం సిగ్గుగా సిగ్గుపడుతున్నాను. నా వంతుగా పోయే ఎన్నికల్లో కూడా నేను ఒక యాభై లక్షలు డబ్బులు ఇచ్చాను. మీరు ఎంతవరకు చేసుకున్నారు, నేను ఆ పక్క కూడా పోలా. మళ్ళీ ఒకసారి నాకు సీనా శివాలయం సీనా గుర్తు చేసినా కూడా, ఉండు సీనా ఇంక ఎలక్షన్స్ అయిపోయినా ఇబ్బందులు ఉన్నాం, కొద్ది రోజులు ఓపిక పట్టున్నాం. కానీ మా ఎలక్షన్లు వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి, ఇచ్చిండే మాటకైతే కట్టుబడాల్సినటువంటి బాధ్యత ఒక నాయకుడిగా నా మీద ఉంది.
వీడియో కొట్టు. ఎంత
ఆ మాటకి నేను ఇంతవరకు కట్టుబడి కొద్ది వరకే కట్టుబడి ఉన్నాను అనుకుంటున్నాను, పూర్తి స్థాయిలో కట్టుబడలేదు.
ఎంత పదిహేను పదిహేను
మొదటిగా నా వంతుగా అది మీకు పూర్తి చేయాల్సిన బాధ్యత ఉంది. నేను చెప్పను కానీ చేసి చూపించేస్తాను ఈసారి.
ఎంతసేపు
ఈ కులానికి నాకు ఏదో అయితే రాజకీయంగా అయితే ఒక సంబంధం ఉంది మొదటి నుంచి కూడా. మొదటి రోజు ఇండిపెండెంట్ ఎలక్షన్స్ పదే పదే చెప్తూ ఉంటాను నేను. నన్ను పిలుచుకొని చే చేయి పట్టుకొని ఒక రెండు రూపాయలు ఖర్చు పెట్టి అన్నం పెట్టి ఎలక్షన్ చేసినాం ఇండిపెండెంట్ ఎలక్షన్. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఇప్పుడు అక్క ఉంది. ఆమె పాపం మాకు ఆమెకు పరిచయం కూడా తక్కువ. ఈ మధ్య కాలమే నేను చూస్తాను, ఎండలో తిరుగుతూ ఉంటుంది పాపం ఆమె.
హలో, ఎవరు?
ఆమె సొంత ఖర్చులతో బండి వేసుకొని తిరుగుతూ ఉంటుంది. అదే రకంగా నరసింహ సార్ ఉంటాడు, ఆయన ఎప్పుడు లెక్కలు పెన్ను పేపర్ తీసుకొని లెక్కలు వేస్తూ ఉంటాడు, తాపత్రయపడుతూ ఉంటాడు, ఏదో ఒకటి తిప్పలు పడుతూనే ఉంటాడు.
వాట్సాప్ చేసాను రెండు మెయిల్ పాస్వర్డ్.
అదే రకంగా మా నాగేంద్ర ఉన్నాడు, ఇంక మా హీరో అయితే ఇంక చాలా కింద మీద పడుతూ ఉంటాడు. ఎందుకో కానీ ఈ కమ్యూనిటీతో మాకు ఎప్పుడూ ఒక కోహరెంట్గా ఒక కెమిస్ట్రీ అయితే వర్కౌట్ అవుతూ ఉంది. కానీ ఒక అపోహ ఉంది, నేనేదో మీ వర్గాల కొద్ది వరకు అగెనెస్ట్గా చేస్తాను. నేను ఎప్పుడు చేయలే, నిజాయితీగా చెప్తున్నా. నాకు అబద్ధాలు చెప్పేది రాదు. నేను ఏదైనా మొహం మీద చెప్పేవాడిని. నా నా వ్యక్తిత్వం అది. రాజకీయాల్లో ఇంత పచ్చిగా మాట్లాడేవాడు నిన్న ఒక ఇంటర్వ్యూ చేసి ఒక ఆయన అడుగుతున్నాడు, మీరు ఇంత పచ్చిగా అన్నీ మాట్లాడతారు, ఏముంది దాంట్లో? నా జీవితంలో ఏం దాపరికాలు ఏం లేవు. దాపరికాలు లేనప్పుడు భయపడేది ఏముంటుంది? ఏదో తప్పు చేసినప్పుడు దేనికి భయపడాలి? నేను ఎప్పుడైతే ఎప్పుడు కూడా మీ కమ్యూనిటీ మంచి చేయాలని తాపత్రయంతోనే ఉంటాను. ఎప్పుడు కూడా నాకు ఆ కృతజ్ఞతాభావం, మొట్టమొదటిగా మీకు మీ కమ్యూనిటీ మీద నాకున్నది ఏమంటే కృతజ్ఞతాభావం. అది ఎప్పుడు కూడా రన్ అవుతూనే ఉంటుంది. నేను నెగిటివ్ కూడా పోను ఎప్పుడు కూడా. శ్రీకృష్ణదేవరాయల విగ్రహంలో కూడా మిమ్మల్ని చూస్తే నాకు జాలేసింది. అది పెద్ద ఇష్యూ కానే కాదు, దాన్ని అంత పెద్ద ఇష్యూ చేసుకున్నారు. ఇంత తెలివైన వాళ్ళు బల్లి వాళ్ళు అని చెప్పి అంటారు, కానీ ఇంత తిక్కగా ఉన్నారని నాకు మనం మీరే నిరూపించుకున్నారని చెప్పి నేను భావిస్తాను. ఆ రోజు చాలా తెలివైన కమ్యూనిటీ ఇది. అటువంటిది ఈ విగ్రహం విషయంలో ఎందుకు గాను ఇటువంటి తప్పు చేసినారు? ఇది రాజకీయం కాదు, రాజకీయ నాయకులకి కంపల్షన్ ఉంటుంది. ఏమని కంపల్షన్ అంటే వాళ్ళు చేసినా మేము మద్దతు తెలపాల్సిందే, మేము చేసినా వాళ్ళు మద్దతు తెలపాల్సిందే, ఎవరైనా అడ్డం చెప్పినా కానీ వాళ్ళు డ్యామేజ్ చేసేదానికి ఒప్పుకుంటారు. అంత సింపుల్ లాజిక్ ఎందుకు మిస్ అయినారు? అతను ఆడుకుంటాడు అని చెప్పి. కులపరంగానో మతపరంగానో వచ్చేటువంటి నాయకత్వం స్థిరంగా ఉండదు. మన దగ్గర ఉన్నటువంటి నైపుణ్యం కానీ చాతుర్యం కానీ నాయకత్వ లక్షణాలతో తెచ్చుకునేది మాత్రం అది మన దగ్గర ఉంటుంది, ఖచ్చితంగా మన వెంటే ఉంటుంది. అది ఎటువంటి పరిస్థితులు ఆటుపోట్లు వచ్చినా కూడా నిలబడేటువంటి గుణము నాయకత్వ లక్షణాల్లో భాగంగా ఉంటుంది. అదే రాకెట్ సైన్స్ కూడా కాదు, చూసి నేర్చుకోగలగాల, తెంపు ఉండాలా, ధైర్యం ఉండాలి. మీ శ్రీకృష్ణదేవరాయలు చూసి నేర్చుకోవాలి మీరు, ఎవరినో కాదు. ఆ విగ్రహం పెట్టుకునే ముందు ఇవన్నీ ఆలోచన చేసుకోవాలి. మా వంతుగా మేము ఎప్పుడు మీకు అవకాశాలు వచ్చినా కూడా నా వంతుగా వ్యక్తిగతంగా చెప్తాను, నేను ఎప్పుడు చెడ్డ చేయలేదు, చెడ్డ చెయ్యను కూడా, ప్రోత్సహిస్తా కూడా. నా వంతుగా నేను ఎప్పుడు కూడా మీ వెంట ఉంటా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి మనసిప్పి చెప్పినా నేను ఇంకెవరైనా బాధపడద్దండి, నేను ఉండేటి వాస్తవాలే చెప్పుకుంటాను. కాబట్టి వేరే ఆలోచన చేసుకోవద్దు. నన్ను నెగిటివ్ మాట్లాడినాడబ్బా ఎట్లా కూడా మాట్లాడు.
బాధపడలేదు సార్, మేము మేము చేయలేదు దాని గురించి మేము సమస్యలు బాధపడలేదు.
మీరు మీరు మీరు
కొన్ని కొన్ని అడుగు జరుగుతాయి, కొన్ని జరగవు. దాని గురించి అనుకోలేదు.
మీరు మీరు చెప్ మీకు ఏదైతే మాట చెప్పినానో ఇవన్నీ పూర్తి చేసే పోతా. నేను నిన్న నిన్న మీకోసం కాకపోయినా మొన్న ఒక ఆయన ప్రెస్ వాడు వచ్చి అడిగాను, నేను కొన్ని నాకు ప్రజలు ఆదరించినటువంటి విధానాన్ని కావచ్చు, వాళ్ళు చూపించినటువంటి ప్రేమను బట్టి కావచ్చు, నేను చేయాల్సినవి చాలా ఉన్నాయి, ఇంతవరకు చేయలేకపోయినాను. చేసే పోతా, ఊరికే పోలే. నాకేమి ఆస్తి మీద కోరికలు లేవు, లేదంటే పదవుల మీద కోరికలు లేవు, ముఖ్యమంత్రి మేము కాలేము, లేదంటే ఏదో పదవి వస్తే డబ్బులు వస్తాయనే ఆలోచనతో రాజకీయాల్లో లేను. ఈ రాజకీయాల్లో డబ్బులు ఎంత సంపాదించగలరో నాకు తెలుసు. దీనిలో సంపాదించేది ఏముండదు, ఇది ఒక మాయా ప్రపంచం. ఇది ఈ మాయా ప్రపంచంలో జీవితాన్ని పోగొట్టుకోవాలి. కానీ తృప్తి ఏముంటుందంటే పది మందికి ఉపయోగపడేమని, పది మంది ప్రేమను చూరగొనేమని, పది మంది పేదలకు ఉపయోగపడేటువంటి వెసులుబాటు ఉన్నటువంటి వ్యవస్థ కాబట్టి నువ్వు ఆ ఆలోచన ధోరణి ఉంటే దీన్ని ఎంజాయ్ చేయగలవు. డబ్బు కోసం అయితే ఎన్ని డబ్బులు సంపాదించినావు గోపాలన్న నువ్వు రాజకీయాల్లో? నాకు తెలిసి సంపాదించలేదు. ఒక తమాషా ఏంటంటే డబ్బు కోసం అయితే రాజకీయాలకు పోవాలి, అధికారం చెలాయించాలనే ఆలోచనతో రాకూడదు. అవన్నీ over a period of time మన దగ్గర కమిట్మెంట్ ఉండి చేస్తా ఉంటే ఒకవేళ ఆటోమేటిక్గా వచ్చినా రావచ్చు, కానీ అన్ని రోజులు నిలబడుకోవాలి. అది నిలబడుకోవాలంటే చేసేటువంటి వృత్తి మీద ప్రేమ ఉండాలా, ఆ వృత్తిలో ఉన్నటువంటి ప్రజల మీద ప్రేమ ఉండాలా, ఆ ప్రాంతం మీద ప్రేమ ఉండాలి. ఆ మూడు ఉంటే నాయకత్వం అనేది అదే ఆటోమేటిక్గా వస్తుంది. కాబట్టి మీరు ఎప్పుడైనా కానీ మీ పిల్లలకి ఏదైనా పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాసెస్ కావాల్సింటే నన్ను వాడుకోండి, మీ పిల్లలకి మంచి జరుగుతుంది, మంచిగా చెప్తా, బిడ్డలకి మంచి చేయాలని ఆలోచనతోనే బతుకుతాను కాబట్టి ఖచ్చితంగా వాడుకోండి అని కూడా చెప్తాను. మీ మీ సేవా సంఘం తరఫున హండ్రెడ్ పర్సెంట్ నేను దానికి ఎప్పుడు ప్రిపేర్ అయి ఉంటాను. కాబట్టి మరొకసారి మనస్ఫూర్తిగా మీరు అందరూ కూడా చేసినటువంటి కార్యక్రమానికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎన్నికల తర్వాత కూడా ఇదే రకమైనటువంటి ఆత్మీయ సమ్మేళనాలు జరగల్లా, మీకోసం మేము, మా కోసం, అందరి కోసం మనం ఉండాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మరొకసారి ఈ సేవా సంఘం అనేది నిరంతరం సేవలు కూడా చేయాలనే ఆలోచనతోనే ముందుకు పోమని చెప్పేసి కూడా కోరుకుంటూ, నాకు పిలిచి ఆహ్వానించి మీరు చూపిస్తున్నటువంటి ఆప్యాయతకు సదా ఎల్లవేళ కృతజ్ఞుడిగా ఉంటానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.